నమస్తే అండి. ముందుగా మన అడ్రస్ వచ్చేసరికి Guntur city market అనమాట. City market షాప్ నెంబర్ 17, 18, వాసవిలో వచ్చేసరికి 307, 308 అనమాట. ఇప్పుడు వచ్చేసరికి మనం సిటీ మార్కెట్లో అనేది వీడియో ఇస్తున్నాము. ముందుగా ఛానల్ ఎవరైనా సరే కొత్తగా వీడియో చూసేవాళ్ళు ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి, ఇంకా వీడియోస్ని లైక్ చేయండి, ఎందుకంటే మీకు ఇంకా మంచి మంచి వీడియోస్ అనేది ఇస్తారన్నమాట. ఇప్పుడు వచ్చేసరికి మీకు క్లారిటీగా చూపిస్తాను. వాషబుల్ ఆషాఢం శారీలో వాషబుల్ శారీస్ అనమాట. వాషబుల్లో మీకు డిఫరెంట్ డిఫరెంట్ సాటిన్ పట్టీలోనే సాటిన్ పట్టి శారీ మొత్తం వచ్చేది ఉంది, కింద బార్డర్ లాగా ఉంది, ఇంకొకటి కడి బార్డర్ లాగా ఉంది, అలా డిఫరెంట్ డిఫరెంట్స్ ఉన్నాయి వాషబుల్లో, అవే చూపిస్తాను. ఇప్పుడు వచ్చేసరికి మీకు రీసెంట్గా ఒక వీడియో ఇచ్చా కదా, అది వచ్చేసరికి 200 నుంచి 300 అనమాట. ఇది వచ్చేసరికి 300 నుంచి 400 రూపాయలు పడుతుంది హోల్సేల్ ప్రైస్ అండి. ఇవన్నీ కూడా మీకు సాటిన్ పట్టి ప్యూర్ అనమాట. ఇది ఈ విధంగానే వస్తుంది. ఇదంతా కూడా మీకు ప్యూర్ సాటిన్ పట్టి అండి. ఇలా సాటిన్ పట్టి కింద step by step step by step వస్తుంది. వీటిలో డిజైన్స్ చూపిస్తాను క్లారిటీగా మీకు. ఇది వచ్చేసరికి మీకు కేవలం 375 రూపాయలు మాత్రమే హోల్సేల్ ప్రైస్ అండి. ఇవే బాక్స్ ఐటెంలో తీసుకుంటే మటుకు మీకు చాలా అంటే చాలా రేట్ వస్తుంది అనమాట. సో ఇవన్నీ డిజైన్స్ అండి, డిఫరెంట్ డిఫరెంట్ మోడల్స్ ఉంటాయి మీకు. ఇదిగోండి బ్లాక్ శారీ చూసారా ఎంత డిఫరెంట్గా ఉంటుందంటే అంత డిఫరెంట్గా ఉంటుంది. ఐటమ్ అనేది నెంబర్ ఆఫ్ అండి, నెంబర్ 1 ఐటమ్, ఎవరు మిస్ అవ్వద్దు, చాలా అంటే చాలా బాగుంటుంది. ఇదిగోండి ఈ విధంగా అనేది వస్తుంది అనమాట ఐటమ్. ఇవన్నీ కూడా మీకు కేవలం 375 రూపీస్ ఓన్లీ, 375 రూపాయలు. శారీ చూసుకుంటే బ్లౌజ్. ఇంకొకటి చాలామంది అనుకుంటారు ఈ బాక్స్ ఐటమ్ కాదు లూజ్కి ఇస్తున్నారు కదా, రేట్ ఏమన్నా తగ్గుతుందా, I mean quality ఏమైనా తగ్గుతుందా, లేదంటే రేట్ ఏమైనా ఇదిగా ఉంటుందా అంటారు. కానీ నేను చెప్పేది ఏంటంటే మీకు బాక్స్ ఐటమ్కి వీటికి క్లారిటీగా చెప్పాలంటే ఇవే మేము బాక్స్లో కొంటే 450 రూపాయలు, 500 రూపాయలు వెళ్తుందండి. కానీ మీకు బాక్స్ లేకుండా వితౌట్ బాక్స్లో ఇస్తున్నాను కాబట్టి మీకు వచ్చేసరికి కేవలం ఇది 375 రూపాయలు పడుతుంది. Wholesale price 375 rupees only. వీటిలో చాలా డిజైన్స్ వస్తాయి, అన్ని డిజైన్స్ నేను చూపిస్తాను అనమాట. మీకు ఎక్కువ వీడియో లెంత్ అవ్వకుండా క్లారిటీగా చూపించడం కోసం అన్నీ చూపిస్తాను. ఇలా చాలా అంటే చాలా స్మూత్ వచ్చిందండి, కట్ట ఇలా వస్తుంది కట్టకి. ఇవన్నీ కూడా స్మూత్ ఐటమ్ అనమాట. మనకి డిఫరెంట్ డిఫరెంట్ ఐటమ్స్ ఉంటాయి. ఇదిగోండి ఇవన్నీ న్యూ డిజైన్స్. ఇప్పుడు ఈ రేపు ఆషాఢ మాసానికి చాలా అంటే చాలా పెట్టుబడి చీరలు వస్తాయి, పెళ్ళిళ్ళు ఉన్నాయి, పెట్టుబడి పెడతారు కదా, అప్పుడు చాలా బాగుంటాయి ఐటమ్ కూడా. మీరు ఒక 10 చీరలు పెడతాను కానీ 20 చీరలు పెడతాను కానీ డిఫరెంట్ ఐటమ్ అనమాట. ఈ విధంగా వస్తాయి. ఇవన్నీ కూడా మీకు కేవలం 375 రూపీస్ ఓన్లీ, 375 రూపాయలు. పింక్ డిజైన్ చూడండి, చాలా అంటే చాలా బాగుంది. ఇది వచ్చేసరికి బాందిని అండి, ఈ విధంగా అనేది వస్తుంది. డిఫరెంట్ డిఫరెంట్ స్టైల్స్ అనమాట, ఎవ్వరు మిస్ అవ్వద్దు ఈ ఐటమ్ అయితే, చాలా బాగుంటుంది, చాలా బాగా వస్తాయి. ఓపెన్ చేస్తే మటుకు ప్రతి శారీ కూడా చాలా లుకింగ్ ఉంటుందండి. కొన్ని వీడియో కాల్ ఆప్షన్ కూడా ఉంది మన దగ్గర. మీకు ఏదైనా సరే దగ్గరగా చుట్టుపక్కల ఉన్న వాళ్ళు షాప్ విజిట్ చేయండి, మీకు డిఫరెంట్ మోడల్స్ అనేవి వస్తాయి అనమాట. సో ఇవన్నీ కూడా మీకు 375 అండి. ఇప్పుడు చూపించా కదా, ఇవన్నీ కూడా మీకు ఏంటంటే శారీ వివరంగా చెప్తానండి. ఇప్పుడు ఇది వచ్చేసరికి సాటిన్ పట్టి అండి, అంటే స్టెప్స్ వైపుగా వస్తుంది. ఇంకోటి వచ్చేసరికి సాటిన్ పట్టి కింద పైన వస్తుంది, అదొకటి చూపిస్తాను.
సో ఇందాక చూసారు కదండి, ఇది వచ్చేసరికి మీకు ఇది కూడా సేమ్ అండి, 375 రూపాయలు మాత్రమే. కాకపోతే దీనిలో స్పెషాలిటీ ఏంటంటే మీకు శారీ మొత్తం కూడా జార్జెట్ వస్తుందండి, ప్యూర్ జార్జెట్ వస్తుంది. అండ్ కింద చూసుకుంటే కింద సాటిన్ పట్టి వస్తుంది క్లారిటీగా, పైన వచ్చేసరికి కింద బార్డర్ టైప్లో వస్తుంది, మధ్యలో మీకు చిన్న లేస్ ఇది షైనింగ్ టైప్లో వస్తుంది అనమాట. ఇవన్నీ కూడా బ్రాండెడ్ కంపెనీ అండి, 3D అని ఐటమ్ అనమాట. చాలా అంటే చాలా డిఫరెంట్ ఐటము అండ్ కొత్త కలెక్షన్ వచ్చేసింది. వీటిలో కంపెనీ వైజ్ వస్తుంది. మీకు బాక్స్లో కొంటే మటుకు 450 రూపాయలు, 500 రూపాయలు వెళ్ళిపోతుంది అనమాట హోల్సేల్ ప్రైస్. మీకు వచ్చేసరికి ఇది కేవలం 375 రూపాయలు అండి. డిఫరెంట్ ప్యాటర్న్ అనమాట. వీటిలో కలర్ చార్ట్ వస్తుంది రీసేలర్స్కి మెయిన్. ఇది వచ్చేసరికి పల్లో పాట అండి. అండ్ ఇంకొకటి చీర కొలత వచ్చేసరికి పక్కా 630 అండి. 630 రాకపోతే మటుకు తీసుకొచ్చిన మొహం కొట్టచ్చు, అంత గ్యారంటీ. మీకు వీటిలో కలర్స్ చూసుకుంటే ఈ విధంగానే వస్తాయండి. ఇవన్నీ కూడా కలర్స్ డిఫరెంట్ డిఫరెంట్ కలర్స్ అనమాట. కలర్ ప్యాటింగ్ అనేది చాలా అంటే చాలా బాగా వస్తుంది. ఇవ్వండి కలర్స్ చూసారు కదా, ఏది నచ్చితే అది నాకు స్క్రీన్ షాట్ తీసి పెట్టండి, మీకు కొరియర్ అనేది చేస్తారు. ఇది ఇంకో డిజైన్ అండి. మీకు కలర్కి వచ్చేసరికి 8 రావచ్చు, 6 రావచ్చు, 4 రావచ్చు. మీకు ఏదైనా సరే హాఫ్ తీసుకోవచ్చు. ఇప్పుడు ఇందులో హాఫ్ అందులో హాఫ్ తీసుకుంటే మటుకు మనం ఇచ్చే ప్రైస్ సేమ్ అండి. బట్ సింగిల్ తీసుకుంటే మటుకు యాడ్ అవుతుంది అనమాట. పళ్ళు పాటు చూసారా, చాలా డిఫరెంట్ ఐటమ్ ఉంటుంది. కింద చూడండి బార్డర్ ఎంత క్లాసిక్ కనపడుతుందంటే కింద చాలా అంటే చాలా డిఫరెంట్ కనపడుతుంది అనమాట బార్డరు. ఇదిగోండి, ఇవి వచ్చేసరికి ఆషాఢ మాసం పెట్టుబడి పెడితే మటుకు అదిరిపోతుంది అనమాట కలెక్షన్. ఇదిగోండి ఈ విధంగా వస్తుంది. ఇవన్నీ కూడా మీకు 375 రూపీస్ మాత్రమే. ఇవే బాక్స్ ఐటెంలో పెట్టుకుంటే మటుకు మీకు 500 పక్కా ఉంటుంది అనమాట, అంత గ్యారంటీ. ఇవి చూసుకోండి, దీంట్లో కలర్స్ వచ్చేసరికి ఇలా వస్తాయి అనమాట. డిఫరెంట్ కలర్ చార్ట్, మీకు ఆపోజిట్ కానీ కాంబినేషన్ కానీ చాలా అంటే చాలా బాగా వస్తుంది. ఇవన్నీ కూడా మీకు వచ్చేసరికి కేవలం 375. ఇప్పుడు ఇందులో ఇంకా చాలా డిజైన్స్ ఉన్నాయి. మన వీడియోలు ఎంత అవ్వకూడదు కాబట్టి మనం తక్కువ డిజైన్స్ చూపిస్తున్నాం అనమాట. ఈ విధంగా సెట్ వైజ్ వస్తాయి మనకి. సో ఇది వచ్చేసరికి సింగిల్ డిజైన్ అండి, ఒకటే కలర్ ఉంది. ఇదిగోండి ఇది వచ్చేసరికి 2 కలర్స్ ఉన్నాయి, ఇలా కలర్స్ మ్యాచింగ్ అనమాట. అండ్ ఇప్పుడు చూసుకుంటే బ్లాక్ డిజైన్ అండి. బ్లాక్ డిజైన్లో చాలా అంటే చాలా బాగా వస్తుంది బ్లాక్ డిజైన్ కూడా. సో 3 కలర్స్ ఉన్నాయి బ్లాక్లో కూడా, చూపించేస్తాను. 3D అనమాట, ఇవన్నీ కూడా 3D digital టైప్లో వస్తాయి. సో ఈ విధంగా వస్తుంది శారీ చూసుకున్నారా, కింద చూడండి సాటిన్ పట్టి చాలా అంటే చాలా ఫైన్గా వస్తుంది, ప్యూర్ జార్జెట్తో వస్తుంది. ఈ విధంగా కేవలం 375 రూపాయలు మాత్రమే. ఇది వచ్చేసరికి పల్లో పాట అండి. అండ్ ఇది చూసుకుంటే బ్లౌజ్ అనమాట. దీంట్లో కలర్స్ చూసారు కదా, 3 కలర్స్ ఉన్నాయి. అండ్ ఇది చూసుకుంటే డిఫరెంట్ కలర్ చార్ట్ అండి, చీకు డిజైన్ టైప్లో వస్తుంది ఈ విధంగా. దీనిలో కూడా కలర్ చార్ట్ చూసుకోండి, ఈ విధంగానే వస్తుంది. ఇవి కూడా మీకు కేవలం 375 రూపీస్. ఇప్పుడు చూపించింది ఏదైనా సరే వీడియోలో 375 రూపీస్. నెక్స్ట్ వచ్చేసరికి 999లో ఉన్నాయి, అవి కూడా చూపిస్తాను. అది ప్యూర్ జార్జెట్ మీద వస్తుంది అనమాట. మీకు అదే చీర బాక్స్ ఐటెంలో నేనే అమ్మాను 600 రూపాయలకి. సో ఇదిగోండి చూసుకున్నారు కదా, ఇదంతా డిఫరెంట్ ప్యాటర్న్ ఈ విధంగా అనేది వస్తుంది. కేవలం 375 రూపీస్ మాత్రమే. ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి. సో ఇప్పుడు నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి డిఫరెంట్ ఐటమ్, అది కూడా చూపిస్తాను. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి మీకు చాలా అంటే చాలా డిఫరెంట్ ఐటమ్ అండి. మీకు చాలా మెత్తగా ఉంటుంది అనమాట. క్వాలిటీ చూసుకోండి, డిఫరెంట్గా ఉంటుంది. కింద చూసుకుంటే మీకు సాటిన్ పట్టి చెక్స్ వస్తుంది అనమాట. ఇది వచ్చేసరికి మీకు కేవలం 399, సారీ 399 అండి, 399 రూపాయలు అనమాట. డిఫరెంట్ ఐటమ్, ఎవరు మిస్ అవ్వద్దు. ఇదైతే ఇది వచ్చేసరికి బ్లౌజ్ అండి, ప్యూర్ జార్జెట్ అనమాట. మీకు ఉజ్వల్ డిజైన్ ఉంది కదా, దానికన్నా కూడా చాలా మెత్తగా వస్తుంది మీకు. ఇదిగోండి డిఫరెంట్ డిజైన్ అనమాట. మీకు కింద వచ్చేసరికి చూసుకుంటే అలా అంచు చూసుకోండి, కింద మీకు సాటిన్ పట్టి లైన్స్ టైప్లో వస్తుంది అంచు అనమాట. మీకు పైన కూడా బోర్డర్ అనేది ఈ విధంగానే వస్తుంది, కింద పైన అలా వస్తుంది అనమాట. ఇది వచ్చేసరికి మీకు కేవలం 399 రూపీస్ మాత్రమే. ఎవ్వరు మిస్ అవుద్ది ఐటమ్, చాలా అంటే చాలా బాగా వస్తుంది, మెత్త డిజైన్స్. ఇది వచ్చేసరికి మీకు ఇట్లా డిజైన్స్ అండి, ఇవన్నీ కూడా ఈ విధంగా చూసుకుంటే మీకు ఈ విధంగా అనేది వస్తుంది. ప్రతి దానికి కూడా కింద అనేది అంచు పెద్ద అంచు వస్తుందండి. ఇదిగోండి చూసుకోండి, కలర్ చార్ట్ చాలా అంటే చాలా బాగా వస్తుంది అనమాట. ఈ విధంగా కేవలం 399 రూపాయలు మాత్రమే హోల్సేల్ ప్రైస్ అనమాట. ఎవరు మిస్ అవ్వద్దండి ఈ ఐటమ్, చాలా బాగుంటుంది. ఇదిగోండి అన్ని డిజైన్స్ చూసుకోండి, మీకు నచ్చిన కలర్ నాకు స్క్రీన్ షాట్ తీసి పెట్టండి. నేను అనేది మీకు వీడియో కాల్ ఆప్షన్ ఉంటుంది, ఇబ్బంది లేదు మన దగ్గర. క్వాలిటీ అనేది చాలా బాగా వస్తుంది, మెత్తగా వస్తుంది. ఇదిగోండి. చాలా అంటే చాలా పార్టీ వేర్ కానీ చిన్న చిన్న ఫంక్షన్స్ కూడా మీరు ఈజీగా క్యారీ చేయగలరండి, అంత బాగా వస్తుంది అనమాట ఐటమ్. ఇవన్నీ వచ్చేసరికి మీకు కేవలం 399 రూపాయలు మాత్రమే. ఎవరు మిస్ అవ్వద్దు ఈ ఐటము. ఎందుకంటే ఒక 10 చీరలు చాలామంది కూడా 10 చీరలు తీసుకెళ్ళినా కూడా నా దగ్గర ఆగలేదన్నా అని చెప్పే అంత ఐటమ్ అనమాట. చాలా బాగుంటుంది. నెక్స్ట్ డిజైన్ వచ్చేసరికి మీకు వేరే డిఫరెంట్ స్టైల్ ఉంది, అది కూడా చూపిస్తాను. నెక్స్ట్ ఐటమ్ వచ్చేసరికి డిఫరెంట్ అండి. ఇవి కూడా మీకు బ్రాసో స్టైల్లో వస్తుంది అనమాట. ఇవన్నీ కూడా కొత్త కొత్త డిజైన్స్ అండి, చాలా అంటే చాలా బాగా వస్తుంది. ఎందుకంటే ఇప్పుడు ఆషాఢం వచ్చేసింది, పెట్టుబడులకి అదిరిపోయే కలెక్షన్ అనేది రావాలి కాబట్టి ఇదిగోండి ఈ విధంగా అనేది వస్తుంది అనమాట. ఇవన్నీ కూడా మీకు కేవలం 399 రూపీస్ మాత్రమే, 399 రూపాయలు. మీకు వీటిలో డిజైన్స్ చూసుకుంటే చాలా డిజైన్స్ అండి. ఇవన్నీ కూడా సింగిల్ డిజైన్స్ అనమాట. బట్ సింగిల్ అనేది ఇవ్వండి, మినిమం ఒక 5 అయినా తీసుకోవాలా. వీటిలో కలర్ చార్ట్ చూసుకోండి, ఇవన్నీ కూడా different different items, different different స్టైల్స్లో ఉంటాయి. ఇదిగోండి ఈ శారీ చూసారా, ప్లెయిన్ టైప్లో వస్తుంది, చాలా అంటే చాలా బాగా వస్తుంది. ఫైన్ క్వాలిటీ, మీకు క్వాలిటీ అనేది నెంబర్ ఆఫ్ వస్తుందండి. ఇవన్నీ డిజైన్స్ చూసుకుంటే ఈ విధంగానే వస్తుంది. ఇవన్నీ కూడా మీకు కేవలం 399 రూపాయలు మాత్రమే ఓన్లీ. కలర్ చార్ట్ చూసుకోండి, వీటిలో చాలా డిజైన్స్ వస్తాయి. అండ్ ఇది చూసుకుంటే క్రీమ్ స్పెషల్ అనమాట. ఆల్రెడీ ఇది మనం అమ్మాము ఐటము, బట్ చాలా అంటే చాలా మంది అడిగారు రీస్టాక్ చేయమని. సో వచ్చేసింది ఐటము, ఈ విధంగానే వస్తుంది. చాలా అంటే చాలా కట్లు ఉన్నాయండి వీటిల్లో. ఇదిగోండి ఇవన్నీ కూడా ఇలా బల్క్ లాగా వస్తాయి అనమాట మనకి.
కేవలం 399 రూపాయలు మాత్రమే ఈ ఐటమ్. చూసుకోండి, డిఫరెంట్ డిఫరెంట్ డిజైన్స్, ముగ్గు డిజైన్స్ అని అయ్యని కలర్ చార్ట్ చూసుకోండి. చాలా అంటే చాలా ఫైన్గా వచ్చింది colour chart. And set wise వస్తుంది మీకు. 4 3 4 3 అలా వస్తాయి. చూసారా, మెయిన్ డిజైన్స్ అన్నీ కూడా మన దగ్గర ఉన్నాయన్నమాట. ఆషాఢ మాసం స్పెషల్ ఆఫర్స్, స్పెషల్ వీడియో అనమాట. మీకు ఇదే బాక్స్ ఐటమ్ చూసుకుంటే నేను బాక్స్ ఐటమ్ కూడా అమ్మాను, కేవలం 485 రూపాయలు అలా అమ్మాను. ఇప్పుడు రేట్ తగ్గిపోయింది అనమాట. నేను ఇదే బాక్స్ ఐటమ్ పెట్టి అమ్మొచ్చు, బట్ నాకు అలా వద్దండి. మనకు వచ్చేసరికి హోల్సేల్లో మనం మెయిన్ జోరాలో మెయిన్ కట్ చేస్తాం కాబట్టి అలాగే ఇస్తున్నాను అనమాట. ఇది వచ్చేసరికి మీకు కేవలం 399 రూపీస్ మాత్రమే. శారీ చాలా అంటే చాలా బాగా వస్తాయి అనమాట. కలర్స్ ఈ విధంగానే వస్తుంది. శారీ ఒకటి ఓపెన్ చేసి చూసుకుంటే చాలా బాగుంటుందండి. క్వాలిటీ మీకు స్మూత్గా ఉంటుంది. బ్రాసో, ఈరా బ్రాసో చూపించా కదా అంతకుముందు, సేమ్ అలాగే వస్తుందండి, ఈరా బ్రాసో టైపే. శారీ చూసుకుంటే మీకు కింద వచ్చేసరికి సిల్వర్ టైప్లో వస్తుంది. ఇది వచ్చేసరికి బ్లౌజు అండ్ పల్లో. ఇది శారీ మొత్తం కూడా చూసుకుంటే ఈ విధంగా వస్తుందండి, డిఫరెంట్గా ఉండిద్ది. సో చూసుకున్నారు కదండి, ఈరోజు మన ఆషాఢానికి స్పెషల్ ఐటమ్ అనమాట. ఇంకొకటి వీటిలోనే చాలా అంటే చాలా వాషబుల్ ఐటమ్, ఇంకా చాలా డిఫరెంట్ డిఫరెంట్గా చూపిస్తాను. ఇవన్నీ మీరు చూసేసి లైక్ చేసి.